నమస్తే, welcome to K G N nine T V news. Rangareddy జిల్లా మంచాల మండలం ఆరుట్ల గ్రామంలో నిర్మిస్తున్న కూరగాయల మార్కెట్ను పరిశీలించిన ప్రజా సంఘాల నాయకుడు కంబాల పల్లిభాస్కర్,ఆరుట్ల మాజీ ఎంపీటీసీ కావాలి శ్రీనివాస్ ముదిరాజ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు వేదిరే రమణారెడ్డి, మాదగోని జంగయ్య గౌడ్, అంతటి రాజు గౌడ్, ఎండగాలబ్ ఎండి బాబు, ఎండి ఆశ్రఫ్, దాసరముని ప్రభు ముదిరాజ్, ఎండి షకీర్. ఈ సందర్భంగా ప్రజా సంఘాల నాయకుడు భాస్కర్, మాజీ ఎంపీటీసీ శ్రీనివాస్ ముదిరాజ్ మాట్లాడుతూ రైతుల అవసరాల కోసం మార్కెట్ నిర్మాణానికి సహకరించిన ఇబ్రహీంపట్నం ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి గారికి, మంచాల సహకార సంఘం చైర్మన్ వెదిరే హనుమంతరెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
పాతదే అది గ్రామ పంచాయతీ.
రావే.
ఇతను రారా,
ఏం లేదు బట్టి ఇంతే.
ఇది రోడ్డు. జనాలు వచ్చి మళ్ళీ ఇక్కడ ఇక్కడ కొనుక్కోవాలి కదా.
राजू, यहाँ पर मार्केट का नहीं हूँ राजू, या मार्केट का नहीं, मार्केट का नहीं।
మార్కెట్ ఎంక్వైరీ कर रहे हैं। అక్కడ ఇక్కడ కొనాలి కదా.
वो बुड्ढा नहीं है गांव में। हाँ।
అంటే రైతులు ఎవరైతే ఉంటే వాళ్ళు మెంబర్షిప్ చేసుకోవాలి. ఒక్కొక్కటి వాళ్ళ పేరు మీద రికార్డ్ అవుతుంది. వాళ్ళు ఇస్తారు, కార్డు ఇస్తారు. కాదు, రైతు కార్డు ఇస్తారు. ఎవరైనా ఒకవేళ అమ్ముకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
గురుస్వామి గారు.
ఆరుట్ల గ్రామంలో ఇంటిగ్రేటెడ్ కూరగాయల మార్కెట్ నిర్మాణం కోసం కృషి చేసినటువంటి గౌరవ పిఎస్సీ చైర్మన్ మంచాల హనుమంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వారి పాలక వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సందర్భంగా ఒక రెండు నెలల క్రితం గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి చేతుల మీదుగా ఇక్కడ శంకుస్థాపన చేయించి శరవేగంగా ఈ యొక్క ఈ మార్కెట్ షెడ్ నిర్మాణం శరవేగంగా జరుగుతూ ఉంది. త్వరలోనే ఒక వారం పది రోజుల్లో పూర్తిగా నిర్మాణం పూర్తి చేసి చేరుకుంది. తొందరలోనే దీన్ని ప్రారంభోత్సవం గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి చేతుల మీదుగా చేసుకొని, అదేవిధంగా ఆరుట్ల గ్రామానికి మరింత అభివృద్ధి కార్యక్రమాలకు నిధులు మరి ఇస్తున్నటువంటి మల్రెడ్డి రంగారెడ్డి గారు ఇంకా మరింత అభివృద్ధి కోసం సహకరిస్తారని మరి మేము ఆశిస్తూ, అదేవిధంగా ఇక్కడ తొందరలో ఒక మంచి మార్కెట్ రాబోతుంది. అదేవిధంగా ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, రాబోయే రోజులలో గతంలో మనకు వ్యవసాయ సహకార సంఘం ఆరుట్లలో ఉండే, మరి రాబోయే రోజులలో మనకు కూడా మళ్ళీ తిరిగి కొత్తగా సంఘం ఏర్పాటు చేయడానికి కూడా హనుమంత్ రెడ్డి గారు కృషి చేస్తూ ఉన్నారు. ఎందుకంటే గతంలో ఇక్కడ ఉన్నటువంటి సహకార బ్యాంకు మరి తరలిపోయినటువంటి పరిస్థితి ఉంది. మరి మనకు రైతులకు కూడా ఎంతో ఇబ్బంది కలుగుతున్నటువంటి పరిస్థితి. రైతులకు ఎరువులు కానీ విత్తనాలు కానీ తీసుకోవడానికి మంచాలకు ఇప్పుడు ఇబ్రహీంపట్నం ఎక్కడో వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంటుంది. మరి రాబోయే రోజులల్లో మళ్ళీ తిరిగి సహకార సంఘాన్ని, ఆరుట్ల సంఘాన్ని కూడా మరి పునర్నిర్మాణం చేసే విధంగా మళ్ళీ ఆరుట్ల గ్రామానికి వ్యవసాయ సంఘ సహకార సంఘాన్ని తీసుకురావడానికి తన శక్తి వంచన లేకుండా ఎమ్మెల్యే గారి సహకారంతో తీవ్రంగా కృషి చేస్తున్నటువంటి సందర్భం ఉంది. మరి రాబోయే రోజులలో ఖచ్చితంగా మనకు మళ్ళీ తిరిగి వ్యవసాయ మార్కెట్, వ్యవసాయ సహకార సంఘం ఆరుట్ల రాబోతుంది అన్నటువంటి విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తూ, రైతులు పండించుకున్నటువంటి కూరగాయలను ఇక్కడనే అమ్ముకొని మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ షెడ్లను వినియోగించుకోవాలని మేమందరం కూడా కోరుతా ఉన్నాం. త్వరలోనే రాబోయే రోజులలో ఒక వారం పదిహేను రోజులలో గౌరవ శాసనసభ్యులు మల్రెడ్డి రంగారెడ్డి గారి చేతుల మీదుగా, గౌరవ పిఎస్సీఎస్ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క షెడ్డు ప్రారంభోత్సవం చేసుకోవడానికి సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నాం.
గ్రామంలో కూరగాయల మార్కెట్ ఏర్పాటు చేయడానికి మన సొసైటీ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
సంఘ సంఘానికి.
ఎందుకంటే ఆరుట్ల గ్రామంలో రోడ్డు మీద వర్షాలు వస్తే చలికి రెండు గంటల రాత్రి హైదరాబాద్ పోయి కూరగాయలు అమ్ముకొని వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడనే కూరగాయల మార్కెట్ ఏర్పాటు జరిగితే ఏంటంటే కొనుగోలుదారులు ఇక్కడే వచ్చి ఈ కూరగాయల మార్కెట్ ఈ ఆరుట్ల గ్రామం నుంచి పండించేటువంటి రైతులకు అలా టైం కూడా సేవ్ అవుతుంది. తర్వాత ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి తాజా కూరగాయలు ఆరుట్ల గ్రామానికి అందించడం కోసము బాగా ఉపయోగపడుతుంది. హనుమంత్ రెడ్డి గారికి సొసైటీ చైర్మన్గా ఉండి ఆరుట్ల గ్రామంలో ఉన్నటువంటి చైర్మన్ గారికి ఇలాంటి ఒక మంచి పని చేయాలనే ఆలోచన రావడం నిజంగా కూడా హర్షదగ్గం. దీనికి ప్రత్యేకంగా ఏంటంటే ఎమ్మెల్యే గారు మల్రెడ్డి రంగారెడ్డి గారు కూడా నిధులిచ్చి ఇది దాదాపుగా యాభై లక్షల రూపాయలకు సంబంధించినది పని జరుగుతూ ఉంది. నిజంగా ఏంటంటే ఇలాంటి కార్యక్రమాలు చేయడం మూలంగా మంచి ప్రభుత్వానికి కానీ చేసేటువంటి చైర్మన్ కానీ ఒక మంచి ప్రజలంతా రైతులంతా బాగా హర్షిస్తారు, సంతోషపడతారు. కనుక ఏదేమైనా ఇలాంటి కార్యక్రమం చేయడంలో సొసైటీ చైర్మన్ హనుమంత్ రెడ్డి గారికి ఆరుట్ల రైతులు కానీ ఆరుట్ల ప్రజల తరఫున కూడా మేమందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదే రకంగా ఎమ్మెల్యే గారికి కూడా ఇంకా ఆరుట్ల గ్రామానికి అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి ప్రభుత్వానికి ప్రత్యేకంగా మల్రెడ్డి రంగారెడ్డి గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కనుక మీరు మేము అందరం కూడా సంతోషపడతా ఉన్నామని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.